వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా పాస్టర్ గారులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మొదటిసారిగా అందరినీ మరి ఇక్కడ చూడటం చాలా సంతోషకరం. దేవుని మహాకృపను బట్టి మరి ఈ నెల మళ్ళా మీతో పాటు కలిసి ఉండటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి ముందుగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. నాకు ముందుగా మరి ఇప్పుడు వాక్యం చెప్పినటువంటి అన్న చాలా విషయాలు మీతో చెప్పారు. నిజంగా ఈ సంవత్సరం ఒక బ్రేక్ త్రూ ఇయర్గా ఉండాలనేది మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. చాలా భారంతో ప్రార్థన చేస్తున్నాం. మా మిస్సెస్ నేను వారానికి ఒకసారి ఖచ్చితంగా ఈ మినిస్ట్రీ కోసం ఉపసించి ప్రార్థన చేయటం జరుగుతూ ఉంది. దేవుడు అనేకమైనటువంటి పరిస్థితులు మారుస్తూ ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నామయ్యి. కానీ మీ మధ్య దేవుడు ఇంకనూ గొప్ప కార్యాలు మనం చూడాలి అని అంటే మనం ఐక్యత కలిగి ఉండాలి. మరి సామెతలు కాదు, మన కీర్తనలు 133లో ఉన్నట్టుగా ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం ఉంటుంది కదా. ఆ విధంగా ఎప్పుడైతే మనం యూనిటీలో ఉంటామో అప్పుడు అక్కడ మనకు ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా మనందరం కలిసి, అంటే సేవకుల విషయంలో ఇప్పుడు గట్టిగా ప్రసంగించేటువంటి పరిస్థితి ఏం కాదు, కానీ ఇక్కడ కొన్ని విషయాలు మీతో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. అదేంటంటే మనందరి మధ్యలో ఐక్యత అనేది చాలా అవసరం. ఐక్యత ఎక్కడైతే లోపిస్తుందో అక్కడ ఆశీర్వాదం ఉండదు. కాబట్టి ఒకళ్ళు ముందుకెళ్తున్నా, ఒకళ్ళు వెనక పడిపోయినా మనం వారిని ప్రేమించి వారిని అందరినీ కూడా మనం ఆదరించి మనం ఒకరినొకరి కంటే ఎక్కువగాను గనులుగాను ఎంచుకున్నప్పుడు అక్కడ ఆశీర్వాదాన్ని మనం ఎక్కువగా చూడగలుగుతాం. నిజమే, ఈ సంవత్సరం మరి అన్న చెప్పినట్టు బౌండరీస్ దాటాలి అన్న ఆశ మనకి ఉంది అని అంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఆ యొక్క ఆశను మనకి తీర్చాలి అని అంటే మనం చేసినటువంటి ప్రార్థనలు మన ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు. కనుక మనందరం కూడా ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా ఎప్పుడైతే మనం ఈ పాస్టర్స్ మీటింగ్ని 2 days కింద మార్చామో అప్పటి నుంచి మినిస్ట్రీలో చాలా గొప్ప మార్పులు చూస్తూ ఉన్నాను. ఇంకనూ దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి నేను నమ్ముతున్నాను. మరి తద్వారా నేను కొన్నిసార్లు మరి దేవుడి పని ముందు చేసేటప్పుడు ముందు కొట్టాల్సింది ఎవరంటే నన్నే కొడతారు. ఎందుకంటే నాయకులు కూడా నాయకుడిని కొట్టేస్తే మిగతా వాళ్ళు ఆటోమేటిక్ చెదిరిపోతారు కదా అనేది ఒక ఇది. కాబట్టి నా యొక్క చిన్న సాక్ష్యం చెప్పేసేసి నా యొక్క సమయాన్ని అయ్యగారికి ఇస్తాను. మరి కిందటి నెల కాకుండా అట్టిపోయిన కిందటి నెల మరి నేను మినిస్ట్రీ మొత్తం మన మీటింగ్స్ అన్నీ అయిపోయాయి. ఇక్కడ ఒక హౌస్ వార్మింగ్ సెరమనీ ఉంటే దావగూడూరులో, అది కూడా చూసుకున్నాం, ఇంటికి వెళ్ళాం. అప్పటి నుంచి అసలు బయటికి వెళ్ళలేదు నేను. ఒక 2 days ఖాళీ అయిపోయిన తర్వాత ఆదివారం ఊరికే బయటికి వెళ్దామని చెప్పేసి మా మిసెస్ని బాబుని తీసుకొని చిన్నగా వాళ్ళకి కావాల్సినవి తీసుకొని వచ్చేసేసి ఇంటికి వచ్చేసాను. వాళ్ళని డ్రాప్ చేసి కాస్తంత వేరే ఒక తమ్ముడిని కలుద్దామని చెప్పి వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే ఒక డివైడర్ యూటర్న్ తీసుకొని నేను వేరే ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఎప్పుడైతే నేను అక్కడ యూటర్న్ తిరిగేటప్పుడు చూశాను, నాకెవరూ కనిపించలేదు. నేను యూటర్న్ తిరిగేసేసి కొంచెం ముందుకు వెళ్ళిన వెంటనే వెనక నుంచి ఆటో వచ్చి నన్ను కొట్టడం జరిగింది. సరే, కొట్టిన వెంటనే నేను అనుకున్నది ఏంటంటే వెనక ఎవరికో ఏదో జరిగిందని చూసేపాటికి నేను నేల మీద ఉన్నా. నేల మీద ఉన్న వెంటనే నాకేం అర్థం కాలేదు, సడన్గా కింద పడిపోయానా నేను అని అనుకుని, సరే నాకు గుండెకి ఏమన్నా తగిలిందా అని చూసుకున్నా. గుండె దగ్గర ఏం తగల, పోనీ నెత్తికి ఏమన్నా తగిలిందా అని చూసుకున్నా, ఏం తగల. ఓకే, దేవుడు మనల్ని కాచి కాపాడాడు, మనకి ఏం కాలేదు, కాబట్టి బండి వేసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి కాలు తీసేపాటికి కాలు కొంచెం సైడ్కి ఇట్లాగా ఉంది. ఏమన్నా డిస్లొకేట్ అయిందేమో సెట్ చేద్దామని చెప్పి ఆ నొప్పితోనే ఉన్నదాన్ని కాలుని ఇట్లా నొక్కి పెట్టి స్ట్రైట్గా చేశా. చేసిన తర్వాత ఇంకా సెట్ అయింది కదా, కొంచెం నొప్పి ఉంటుంది, లాగేసేసి బండి మీద వెళ్ళిపోదాం అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే దీన్ని నేను వెనక్కి లాగుతున్నానో కాలుని, అది నా కంట్రోల్లోకి రావట్లా, విపరీతమైన నొప్పి వస్తుంది. ఓకే, ఇదైతే ఏదో మొత్తానికి లోన్ ఏదో ప్రాబ్లం అయింది అని చెప్పేసి వేరే చైతన్య వాళ్ళకి వెళ్ళి కొంతమందికి ఫోన్ చేసిన వెంటనే పిల్లలు రావటం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళాం. నాకు తెలిసినటువంటి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చూసి అలా ఇక్కడ మోచిప్ప కింద ఉన్నటువంటి బోన్ కొంచెం ఇరిగింది, ఫ్రాక్చర్ అయిందండి అని అన్నారు. నెక్స్ట్ డే డాక్టర్ గారు వచ్చి దీనికి ఖచ్చితంగా ప్లేట్ వేయాలి, ఆపరేషన్ జరుగుతుంది, సర్జరీ పడాల్సిందే అని అన్నారు. సర్జరీ పడాల్సిందే అని అంటే నాకేమో మనసులోనేమో వద్దని అనిపిస్తూ ఉంది. ఇక్కడ సర్జరీ పడాలని ఏమో డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. నాకు కొంచెం ఏమని అనిపిస్తూ ఉందంటే ప్రార్థన చేద్దాం తగ్గిపోద్ది, ఎక్కువ అనవసరంగా మొన్నే కదా పెద్ద ఆపరేషన్ ఒకటి మేజర్ ఆపరేషన్ అయింది, మళ్ళీ ఇంకొక ఆపరేషన్ అంటే కష్టము, ఈ ఎనస్థీషియా ఇవన్నీ ప్రాబ్లం అవుతాయి అని చెప్పేసి నాకు ఎందుకో మనసు రాట్లా. దాన్ని అట్లాగే పట్టుకొని నేను ఎక్కువ ప్రార్థన చేస్తా ఉన్నా. నేను డాక్టర్ గారితో చెప్పాను, నాకు ఆపరేషన్ వద్దండి, మరి అట్లా వేసిన మీ బ్రేసర్ మీద నేను అట్లా ఉండిపోతాను అని అంటే ఆయన ఏమన్నారంటే, మీరు అన్న మాట మీద అయితే యాక్చువల్గా అయితే ఆపరేషన్ మస్ట్ అండి, కానీ మీరు అంటున్నారు కాబట్టి ఒక వారం పాటు చూసి తర్వాత దీనికి ఆపరేషన్ అవసరమా లేదో చూద్దామండి అని అన్నారు. సరే, ఆపరేషన్ అవసరం వద్దా లేదని అన్నారు. కానీ ఇంకా మేమేం చేసామంటే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా దాన్ని వేసుకుని అట్లాగే ఎక్కువగా ప్రార్థన చేస్తా కూర్చున్నా, ప్రభా ఇది త్వరగా కట్టుకోవాలి, ఇది ఎందుకని కట్టుకోదు అనేది ఆయన డౌట్ వ్యక్తం చేశారంటే, డాక్టర్ గారు ఈ హ్యాండిక్యాప్ లెగ్ కాబట్టి దీనికి సరైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు కాబట్టి ఇది ఖచ్చితంగా అంటుకుంటాం కష్టం అనే మాట డాక్టర్స్ చెప్పినటువంటి మాట. అయితే నేను ప్రార్థన చేస్తా ఉన్నా. ఇంటికి వెళ్ళాము, కొన్ని రోజులు అట్లా గడిచిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. నేను హార్ట్కి సంబంధించినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక ఎముకల డాక్టర్కి చూపిస్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, పర్లేదండి, అట్లాగే ఉంచితేనేమో తగ్గిపోతుంది, ఆపరేషన్ చేస్తే మీకు త్వరగా హీల్ అవుతారండి, కానీ చాలా వరకు హీల్ అయిపోయింది అని అన్నారు. ఎప్పటికీ కరెక్ట్గా ఒక 10-15 రోజులకే వాళ్ళ మాట చెప్పారనమాట. ఇంకా నేను చాలా దేవుడిని వందనాలు చెప్పుకుంటా, ప్రభా దేవునికి స్తోత్రం అనుకొని ఇంటికి వచ్చేయటం జరిగింది. ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా ఒక చిన్న సాక్ష్యం అనమాట. మళ్ళీ దీని విషయంలో కూడా మా ఇంటికి ఒక అమ్మాయి వస్తుంది, తను నర్స్ అనమాట. నాకు ఏదన్నా ఇదైనప్పుడు ఇంజక్షన్స్ చేయడానికి ఆ టైంలో వచ్చేది. ఆవిడ ఈ ఎక్స్రేని వాళ్ళ డిపార్ట్మెంట్ హెడ్ ఒక ఆయనకి పంపించింది. పంపిస్తే వాళ్ళు చూసి అన్నారంట, హోప్లెస్, ఇది ఖచ్చితంగా ఆపరేషన్ పడాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ పడాల్సిందే అన్నారంట. కానీ దాని తర్వాత ఇంకొకసారి మళ్ళీ అమ్మాయి ఏం చేసిందంటే, ఒక 15-20 రోజుల తర్వాత ఇంకొక ఎక్స్రే నేను తీర్చుకున్న ఎక్స్రే తీసుకొని మళ్ళీ పంపిస్తే, అంతా బాగానే ఉందిగా, ఎందుకు పంపించావు ఈ ఎక్స్రే అని చెప్పేసి ఆయన అడిగితే, అదే మొన్న చెప్పారుగా మీరు హోప్లెస్ అన్నారు కదా, అదే ఇదండి, ఇది ఎట్లా అయిపోయిందని అంటే, ఏంటి బాగా ప్రార్థన చేశారా ఏంటి, అసలు అది కలుసుకోదుగా ఎట్లా జరిగింది అని అడిగాడంట ఆయన. సో ఏంటంటే ప్రార్థన ద్వారా మనకి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నా జీవితంలో మరి ఇంకా ఎక్కువగా అంటే బాగా ఈ యొక్క పరిచర్యలో ముందుకి కొనసాగులాగిన, మరి ఈ పరిచర్యను బాగా ముందుకు తీసుకెళ్లే విధంగా నా కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య కోసం అనునిత్యం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ అందరూ అత్యధికంగా ఆశీర్వాదం పొంది మీరు అనేక చోట్లకు విస్తరింపబడాలనేటువంటిదే నా యొక్క కోరిక, మరి దేవుని కోరిక, మా తండ్రి గారి కోరిక కూడా. కాబట్టి ఈ పరిచర్యను మనందరం కలిసి విస్తరింప చేయాలి. దేవుని నామకు స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా వందనాలు. నా చిన్న సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను.
నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడగబడినందున, నీ అనాది ప్రణాళిక హర్షించి నా హృదయ సీమ, నీ అనాది ప్రణాళికలో హర్షించి నా హృదయ సీమ, నే నెందుకని నీ సొత్తుగా మారితిని, నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరే నీ స్నేహితుడానైతిని, నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరే నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతునో, ఏమని వివరింతునో. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతునో, ఏమని వివరింతునో. నే నెందుకని నీ సొత్తుగా మారితిని. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. Hallelujah. Prabhu.